గుజరాత్లోని గోద్రాలో రాత్రి అంటే శుక్రవారం రాత్రి మళ్ళీ కొన్ని మూకలైతే రెచ్చిపోయాయి. సోషల్ మీడియాలో ఏదో వీళ్ళకి ప్రతికూలంగా ఉందంట. ఆ యొక్క వీడియో చూసి పోలీస్ స్టేషన్ల మీద కొన్ని వందల మంది ముస్లిం యువకులు వచ్చేసి రాళ్లతో దాడి చేశారు. దాంతో పోలీసులు కూడా మరికొన్ని పోలీస్ స్టేషన్ల నుంచి పోలీసులు రప్పించి వాళ్ళ ప్రొటెక్షన్ చేసుకున్నారు. అందులో కొన్ని వాహనాలు కూడా ధ్వంసమైపోయాయి. అప్పటికప్పుడు 17 మందిని అయితే అరెస్ట్ చేశారు. 88 మంది పైన కేసులు పెట్టారు. అలాగే మరికొంతమంది తప్పించుకున్నటువంటి వారిపై కూడా కేసులు పెట్టి వాళ్ళని కూడా వెతికే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఏం చేయాలి వీళ్ళని ఇప్పుడు చెప్పండి? అదే పొరపాటున ఎన్కౌంటర్ చేస్తే వచ్చేసి నరేంద్ర మోదీ సొంత రాష్ట్రంలోనే ముస్లింలు బ్రతకలేకపోతున్నారు, నరేంద్ర మోదీ దీంతో ఇప్పుడు ఇక్కడ ఎన్కౌంటర్ చేసేస్తున్నారు, ఇక భారతదేశంలో మైనార్టీలకి చోటే లేదన్న విధంగా ప్రచారం చేస్తారు. కాదు, ఈ విధంగా దాడులు చేస్తే వదిలేస్తేనేమొచ్చేసి నరేంద్ర మోదీ సొంత రాష్ట్రంలోనే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అంటారు. ఏం చెయ్యాలి వీళ్ళని ఇప్పుడు? ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా ఇష్టం వచ్చినట్లుగా దాడులు చేస్తున్నారు. ఏది లవ్ జిహాదీ కాకుండా, ఆర్థిక జిహాదీ కాకుండా, ఇంకా రకరకాల జిహాదీలు కాకుండా ఇప్పుడు ఈ దాడులు కూడాను. ఇక్కడ ఎవడు భయపడుతున్నాడు? స్వదేశంలో మెజారిటీ అయినటువంటి హిందువులు భయపడుతున్నారు. ఎక్కడి నుండో నిజాము, సుల్తాన్లు, మహమ్మదీయులు, రకరకాల వాళ్ళందరూ, తుగ్లక్లు అందరూ కలిసి ఎక్కడెక్కడి నుండో ముస్లిమ్స్ని ఈ దేశం తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ వాళ్ళకి పక్కా ఇల్లులు, పక్కా గృహాలు కట్టించి అన్ని వసతులు కల్పించి ఇక్కడ ఇచ్చేసి వీళ్ళేమొచ్చేసి మైనారిటీలుగా ఇక్కడ ఉంటూ మనల్నే భయపెట్టే పరిస్థితి. పైగా ఇదంతా అల్లా భూమి అని ఆక్రమించుకోవడానికి పక్కనే ఉన్నటువంటి రోహింగ్యాలను కూడా తీసుకొచ్చి ఇక్కడ మోహరిస్తున్నారు. ఇదే అడిగితే మన మీద దాడులు చేస్తున్నారు. ఇది మన దేశం యొక్క పరిస్థితి. 57 ముస్లిం దేశాలు ఉన్నాయని మనమే చెప్తున్నాం. అన్నికంటే ఎక్కువగా క్రిస్టియన్ దేశాలు ఉన్నాయని చెప్తున్నాం. బౌద్ధ దేశాలు ఉన్నాయి. మరి ఎక్కడ లేనిదేంటి? హిందూ దేశాలు లేవు. ఒక మణిపూరు, ఒక నేపాల్ హిందూ దేశం కాదు, ఒక భారతదేశం హిందూ దేశం కాదు, ఒక భూటాన్ హిందూ దేశం కాదు, ఏది హిందూ దేశం కాదు. అన్ని లౌకిక దేశాలే. వాళ్ళ మాత్రం వాళ్ళ దేశాలు. అన్ని తినడానికి తిరగడానికి ఇది మాత్రం అప్పనంగా దొరికినటువంటి ఒక దేశం.